రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనము. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమమును నీ దానములు హెచ్చించువాడవును, అందరికీ బలము ఇచ్చువాడవును నీవే. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుని యొక్క గొప్పతనము ఇదే. మనందరినీ కూడా ఆయన తన యొక్క స్వరూపంలో తన పోలికగా చేసుకొని తన కుమారులు కుమార్తెలుగా ఉచితంగా ఆ స్వాస్థ్యాన్ని ఇచ్చినటువంటి గొప్ప దేవుడు. మరి అలాంటి ఆ దేవుని వలనే సమస్తము మనకు కలుగుచున్నవి అనేటువంటి సత్యాన్ని ప్రతి నరుడు తెలుసుకోవాలి, గుర్తించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. చాలామంది ఏమనుకుంటూ ఉంటారంటే, వారు వారి జీవితంలో చక్కగా ఎదిగినప్పుడు తమ యొక్క శక్తి సామర్థ్యాలు, తమ యొక్క స్వంత తెలివితేటలు, తమ కష్ట ఫలితమే మాకు ఈరోజు ఈ స్థాయి, మేము కష్టపడ్డాము కాబట్టి ఈ స్థాయిలో ఉన్నాము అనుకుంటారు. నిజమే, ఆ కష్టము కొంచెం వరకు మంచిదే. అయితే ఆ కష్టపడేటువంటి ఆలోచన నీకు ఇచ్చినవాడు, ఆ కష్టాన్ని ఫలింపజేసినటువంటి వాడు ఆ దేవుడే. కాబట్టి ఏ ఘనత అయినా ఏ విజయమైనా మొదట ఆయనకు మనము సమర్పించాలి. ఆయన ద్వారానే అవి మనకు కలుగుచున్నవని మనము గుర్తెరగాలి, నమ్మాలి. లేకపోతే అనేక మంది కష్టపడుతున్నారు. రైతులు కష్టపడి పంటలు వేస్తూ ఉంటారు. అయితే ఆ పంటలు నాశనం అయిపోవటం అనేది కూడా మనము చూస్తూ ఉంటాము కదా. మరి అలాగూ అకాలంలో పంట నష్టాలు జరిగి నాశనం అయిపోయిన రైతులు అనేక మంది ఉన్నారు. వారు కష్టపడలేదా? కష్టపడ్డారు. అయితే ఫలితం అనుభవించారా? అనుభవించలేదు. అందు నిమిత్తమే దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు మనకు ఎంతో అత్యవసరమై ఉన్నవి. ఎందుకంటే ఐశ్వర్యం ఇచ్చేవాడు ఆయనే, గొప్పతనం ఇచ్చేవాడు ఆయనే. ఆయన వలననే అవి కలుగుతున్నాయంట. కాబట్టి మనము మన యొక్క స్వంత గొప్పలకు పోకూడదు, స్వాతిశయానికి పోకూడదు. ఎల్లప్పుడూ దేవుడు ముందుండాలి, తర్వాతే మనం ఉండాలి. మనకు దేవుడు ముందుగా నడిస్తేనే మనకు ఆశీర్వాదం. మనము దేవుడి కంటే ముందు వెళ్ళిపోతే మనకు ఆశీర్వాదం లేదు. ఈ ఒక్క విషయాన్ని ప్రతి మానవుడు గుర్తెరిగితే వినయము కలిగి ఉంటాడు, తనను తాను తగ్గించుకుంటాడు, దేవుని పట్ల భయభక్తులు నిజముగా కలిగి ఉంటాడు. అలాంటి వారిని దేవుడు ఆశీర్వదించినప్పుడు ఐశ్వర్యం వస్తుంది, గొప్పతనము వస్తుంది. ఎందుకంటే దేవుడే సమస్తమును ఏలేటువంటి వాడు, సకల సృష్టిని సకల లోకమును ఏలేటువంటి వాడు ఆయనే. రాజ్యము ఆయనదే, బలము ఆయనదే. మరి ఆయన ఎందు నీవు గనక భయభక్తులు కలిగి ఉంటే ఆ బలము ఆ పరాక్రమము నీకు కూడా కొంచెం దానం చేస్తాడంట. బలము పరాక్రమము ఎవరివి? దేవుడివి. ఆయన యందు విశ్వాసముంచి ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు నీకు అవి ఉచితంగా దానము చేస్తాడంట. అందుకే బలమును పరాక్రమమును దేవుని యొక్క దానములు. హెచ్చించువాడు, అందరికీ బలము ఇచ్చువాడు కూడా ఆయనే. ఆయన వలననే హెచ్చింపు కలగాలి తప్పిస్తే నిన్ను నీవు హెచ్చించుకుంటే మనుషులందరూ నవ్వుతారు. దేవుడు హెచ్చించినప్పుడు ఏ ఒక్కరూ నోరు మెదపటానికి ఉండదు. ఆ అధికారానికి ప్రతి ఒక్కరూ లోబడే తీరతారు. కాబట్టి దేవుని యొక్క బలమైన బాహువు క్రింద నీవు నేను దేన మనస్కులమై ఉండాలి. అప్పుడు తప్పనిసరిగా ఐశ్వర్యమునిస్తాడు, గొప్పతనాన్ని ఇస్తాడు, బలమునిస్తాడు, పరాక్రమమునిస్తాడు. అందరికంటే అత్యధికంగా హెచ్చించి ఆ బలమునకు ప్రతి ఒక్కరూ లోబడేలాగా మన దేవుడు చేస్తాడు. కాబట్టి ప్రియులారా, ఇలాంటి గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నందుకు నిజముగా నీవు నేను ఎంతో అదృష్టవంతులమే కదా. కాబట్టి మరి దానిని ఉపయోగించుకుందాం. దేవుడు అనుగ్రహిస్తాను అన్నటువంటి వాడిని మనలో ఉన్నటువంటి చిన్న చిన్న వ్యతిరేకతలు తొలగించుకొని దేవునికి లోబడుట ద్వారా, వినయాన్ని ప్రదర్శించుట ద్వారా, మనల్ని మనము తగ్గించుకొనుట ద్వారా ఆయన బలమైన బాహువు చేత మనము హెచ్చింపబడదాము. ఆ హెచ్చింపులోనే ఆయన ఐశ్వర్యం ఇస్తాడు. ఐశ్వర్యాన్ని అనుభవించే ఆయుష్నిస్తాడు. ఆయుష్ను అనుభవించేటువంటి బలమైన ఆరోగ్యకరమైనటువంటి శరీరాన్ని ఇస్తాడు. హల్లెలూయా. ఒకదానికి ఒకటి లింక్ అయ్యే ఉంటాయి. కాబట్టి మనము దేవుని యందు భయభక్తులు నిలిపి వినయము కలిగి మనల్ని మనం తగ్గించుకొని దీన మనస్కులమై ఆయన ఎదుట ఎల్లప్పుడూ ప్రవర్తించి ఆయన ఇచ్చే గొప్ప ఆశీర్వాదములు బహుమానములు ఉచితంగా పొందుకొని ఈ లోకంలో ఆశీర్వాదకరమైనటువంటి జీవితాలను జీవిద్దాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సర్వ సృష్టిని పరిపాలిస్తున్నటువంటి గొప్ప దేవ, రాజ్యము నీది, నీవు అందరి మీద అధిపతిగా ఉన్నటువంటి వాడవు, సమస్తమును ఏలేటువంటి వాడవు, ఐశ్వర్యం ఇచ్చేవాడవు, గొప్పతనమును మాకు అనుగ్రహించేటువంటి దేవుడు అయ్యా. బల పరాక్రమములు నీవి, వాటిలో నీ యందు భయభక్తులు కలిగి ఉన్న వారికి కొంచెం దానము చేస్తావు. మరి హెచ్చించువాడవు నీవే, మమ్మల్ని అందరినీ బలముతో నింపి నూతన యవ్వన బలాన్ని ఇచ్చేటువంటి దేవుడవు నీవే. మరి ఐశ్వర్యం ఇచ్చి ఐశ్వర్యాన్ని అనుభవించడానికి కావలసిన దీర్ఘాయువునిచ్చి ఆ దీర్ఘాయువును అనుభవించడానికి బలమైన ఆరోగ్యమైనటువంటి నూతన యవ్వన బలముతో కూడిన శరీరాన్ని కూడా అనుగ్రహించేటువంటి దేవుడవు నీవే. మరింత గొప్ప దేవుడవైన నిన్ను కలిగి మేము నాయనా ఈ లోకంలో దీనులుగా జీవించుట కాదు కానీ మరి బలముతో పరాక్రమంతో జీవించి హెచ్చింపు నీ వల్ల మేము పొందుకొని నీ నామాన్ని ఘనపరిచేవారుగా. ఇదిగో నీవు ఎంత హెచ్చించినా అదంతా నీకే మేము చెల్లించి మా యొక్క సొంత తెలివి, సొంత బలము, సొంత జ్ఞానము, సొంత ఆలోచన, సొంత కష్టము ద్వారా అది కాదు, కానీ నీ కృప వల్లే, నీ బలం వల్లే, నీ శక్తి సామర్థ్యాల వల్ల మాత్రమే అవి మాకు సాధ్యమైందనేటువంటి సత్యాన్ని ప్రతి ఒక్కరము గ్రహించి సమస్తమును నీ పాదముల చెంత సమర్పించి నీ చేత అత్యధికంగా హెచ్చింపబడేటువంటి కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు మీరు నిండారులుగా అనుగ్రహించి ఆశీర్వదించి నీ నామాన్నే ఘనపరచుకోవాల్సిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామపేట ప్రార్థించి పొందుకొంచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.